హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు త్వరలో తెలంగాణలో సుమారు 11,000 పోస్టులకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రాబోతుంది. అయితే ఈ 11,000 పోస్టులకి సంబంధించి 10 రోజుల్లో నోటిఫికేషన్స్ కూడా విడుదల చేస్తామని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి గారే మనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ 11,000 పోస్టులకు సంబంధించి దేనికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, ఆ పోస్టుల వివరాలు ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు ఆ వచ్చిన పూర్తి సమాచారం చూద్దాం. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే వారం రోజుల్లో అంటే వారం నుంచి 10 రోజుల్లో మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఈ మెగా డిఎస్సిలో సుమారు ఎన్ని వేల పోస్టులు ఉన్నాయంటే 11,000 టీచర్ పోస్టులకి సంబంధించి వారం నుంచి 10 రోజుల్లో నోటిఫికేషన్ రానున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నోటిఫికేషన్ జారీ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ ఎందుకంటే ఎప్పటి నుంచో మన ఛానల్ నుండి ప్రతి ఇన్ఫర్మేషన్ ముందుగానే మన ఛానల్ నుండి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. ఇంకోటి, వారం నుంచి 10 రోజుల్లో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. కాకపోతే ఈ నోటిఫికేషన్ రాగానే, ఏదైతే ఈ గ్రీన్ సిగ్నల్ సంబంధించిన నోటిఫికేషన్ రాగానే ఎలా అప్లై చేసుకోవాలి, ఏజ్ లిమిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను. మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే గతంలో అంటే ఒక 4-5 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ కల అయితే వెయిట్ చేస్తున్నారు చాలామంది నిరుద్యోగులు. ఇది ఓవరాల్గా ఇప్పుడైతే ఈ యొక్క సాధ్యమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఇప్పుడు 11,000 పోస్టులకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ రాబోతుంది. రాగానే వెంటనే మన ఛానల్లో ఆ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్తో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి ఫైల్ అయితే పంపడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం అయితే ఉంది వారం నుంచి 10 రోజుల్లో. ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.